Hi hello friends, welcome to my channel. నేను మీరేను. ఈ వీడియోలో నేను మీకు బటన్ హోల్ స్టిచ్ బేసిక్గా ఎలా వేసుకోవాలో నేను చూపిస్తాను. థ్రెడ్ వచ్చి కుచ్చుదారం తీసుకోండి, అలాగే నార్మల్ నీడిల్ 6 లైన్స్ ఎక్కించుకోవాలి. అలాగే స్ట్రైట్గా 2 లైన్స్ అయితే డ్రా చేసుకోండి ఫస్ట్, ఓకేనా. ఇలా స్ట్రైట్గా 2 లైన్స్ డ్రా చేసుకొని ఫస్ట్ లైన్ నుంచి సెకండ్ లైన్ నీడిల్ తీసుకోవాలి. థ్రెడ్ వచ్చి నీడిల్ క్రిందకు ఉంచాలి. మళ్ళీ చూపిస్తాను. ఫస్ట్ లైన్ కానించి సెకండ్ లైన్ నీడిల్ తీసుకొని ఆ నీడిల్ క్రిందకి మనం థ్రెడ్ ఉంచాలి. ఓకే, ఇలా నీడిల్ క్రిందకి థ్రెడ్ అయితే ఉంచాలన్నమాట. ఫస్ట్ లైన్ కానించి సెకండ్ లైన్కి నీడిల్ తీసుకొని నీడిల్ క్రిందకి మనం థ్రెడ్ ఉంచితే సరిపోతుంది. ఇంకా కాడకుట్టు కానీ గొలుసు కుట్టు కానీ ఏమీ వేయట్లేదు, బేసిక్ వర్క్ అనమాట ఇది. ఫస్ట్ ట్రై చేయండి, తర్వాత లీవ్స్కి ఎలా వేసుకోవాలో ఫ్లవర్స్కి ఎలా వేసుకోవాలో నేను చూపిస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఇలా ఫస్ట్ ప్రాక్టీస్ చేయాలి. ఇలా ప్రాక్టీస్ చేయడం వల్ల మీకు కొంచెం సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. ఫ్లవర్ కూడా సేమ్ ఇలాగే వేస్తాము, ఓకేనా. కొంచెం దగ్గర దగ్గరగా వేసుకోవాలి ఫ్లవర్స్కి వచ్చి. ఫస్ట్ అయితే ఇది ప్రాక్టీస్ చేయండి. 2 లైన్స్ అయితే డ్రా చేసుకొని ఇలాగా ఆ థ్రెడ్కి వచ్చి 6 లైన్స్ ఎక్కించుకోండి, మీకు బాగా కనిపిస్తుంది వర్క్ వచ్చి. క్లాత్ వచ్చి వైట్ పాప్లైన్ క్లాత్ తీసుకోండి, ఓకే. థ్రెడ్ వచ్చి సిల్క్ దారమైనా పర్వాలేదు, కాటన్ దారమైనా పర్వాలేదు, మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఆ దాంతో ఆ థ్రెడ్తో అయితే మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. నార్మల్ నీడిల్తో కాబట్టి మీకు దారం అనేది పోగులు అనేది ఏమీ ఉండదు, తీసుకోండి. కాకపోతే టైట్గా అనేది లాగకూడదు, మరీ ఎక్కువ టైట్ లాగితే థ్రెడ్ అనేది తెగిపోతుంది. అలాగే క్లాత్ కూడా దగ్గరికి వచ్చేస్తుంది ముడుచుకుపోయినట్టుగా. అందుకే టైట్గా లాగకుండా కొంచెం లూజ్ ఉంచేటట్టు మనం వర్క్ అనేది చేసుకోవాలన్నమాట, ఓకేనా. అలాగే ఎక్కువ లూజ్ ఉంచినా థ్రెడ్ అనేది పైకి వచ్చేస్తుంది. అందుకే మరీ ఎక్కువ లూజ్కు కాదు, మరీ ఎక్కువ టైట్గా లాక్కుండా నార్మల్గా నేను వేస్తున్నాను చూసారా, ఇలా అయితే సరిపోతుంది. లాస్ట్లో నీడిల్ క్రిందకి దించేసేసి బ్యాక్ తిప్పి నాట్ వేసుకోవాలి. గొలుసు కుట్టు రావట్లేదని ఒక సిస్టర్ అడిగారనమాట, అందుకే నేను మళ్ళీ చూపిస్తున్నాను. ఏమి లేదు, చాలా సింపుల్ సిస్టర్. ఫస్ట్గా మనము ఫస్ట్ చూపిస్తాను చూడండి. మనం ముందు వేసుకున్న చైన్ ఉంటుంది చూసారా, ఆ చైన్ మధ్యలో నుంచి మన నీడిల్ అనేది తీసుకోవాలి. నీడిల్ తీసుకొని నీడిల్ క్రిందకి మనం థ్రెడ్ ఉంచాలి. ఇలా నీడిల్ పైకి లాగేసేయాలి. చైన్ వేసిన దాంట్లో నుంచి మనం నీడిల్ తీసుకొని క్లాత్కి కొంచెం ఉంచి మనం నీడిల్ పైకి తీసుకుంటాం కదా, లెఫ్ట్ హ్యాండ్తో నీడిల్కి థ్రెడ్ అనేది వేసుకోవాలి. చాలా సింపుల్ గొలుసు కుట్టు. నేను బాగా దగ్గరగా చూపిస్తున్నాను, 1కి 2 సార్లు చూడండి, ఈజీగా ఉంటుంది. మీరు చైన్ వేస్తారు కదా, ఆ చైన్ మధ్యలో నుంచి నీడిల్ తీసుకోవాలి. మనం గొలుసు కుట్టి వేసిన దాంట్లో నుంచి నీడిల్ తీసుకుంటే చైన్కి చైన్కి లింక్ పడుతూ మనకి గొలుసు కుట్టు అనేది రావాలి కదా, అలా వస్తుంది. మీరు చైన్ లోపల నుంచి లాగకుండా బయట నుంచి వేసుకుంటే అది చైన్ అనేది రాదు, ఓకేనా. చైన్ లోపల నుంచి మనం నీడిల్ తీసుకోవాలి, ఓకేనా. ముందే వేసిన గొలుసు కుట్టు లోపల నుంచి మనం నీడిల్ తీసుకుంటే థ్రెడ్ నీడిల్ క్రిందకి నుంచి థ్రెడ్ వేసుకుంటే మనకి గొలుసు కుట్టు అనేది వస్తుంది.
చాలా సింపుల్. ఒకటికి 2 సార్లు చూడండి, మీకు బాగా దగ్గరికి పెట్టి చూపిస్తున్నాను నేను, మీకు ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇలా ముందు వేసుకున్న గొలుసు ఉంది కదా సిస్టర్, దాని లోపల నుంచి నీడిల్ తీసుకోవాలి. నీడిల్ క్రిందకి మనం ఇలా థ్రెడ్ వేసుకోవాలి. ఓకేనా? ఓకే, వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ముందుగా లైక్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి. కాటన్ థ్రెడ్తో ప్రాక్టీస్ చేయండి మీరు, ఎందుకంటే మీకు రావట్లేదు అంటున్నారు కాబట్టి సిల్క్ థ్రెడ్ అయితే కొంచెము మీరు టైట్ లాగితే తెగిపోతుంది. అందుకే మీరు మాత్రము ఫస్ట్ ఏం చేస్తారంటే కాటన్ థ్రెడ్తో ప్రాక్టీస్ చేయండి. కాటన్ థ్రెడ్తో ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత మీకు బాగా వస్తుంది గొలుసుకుంటున్నప్పుడు మీరు సిల్క్ థ్రెడ్తో ప్రాక్టీస్ చేయండి. చాలా సింపుల్, 1-2 సార్లు చూడండి, ప్రాక్టీస్ చేయండి, తప్పకుండా వస్తుంది. ఓకేనా? అలాగే మీరు నార్మల్ నీడిల్తోనూ అలాగే మగ్గం వర్క్తో కూడా ఒకసారి ప్రాక్టీస్ చేయండి, మీకు ఈజీగా ఉంటుంది. జస్ట్ ఏమి లేదు, మనం ముందు వేసుకున్న గొలుసులో నుంచి మన నీడిల్ తీసుకోవాలి. ఆ నీడిల్ క్రిందకి థ్రెడ్ వచ్చేటట్టు చూసుకుంటే మీరు నీడిల్ లాగితే పైకి లాగేస్తే మీకు గొలుసు అనేది వస్తుందన్నమాట. చాలా చాలా సింపుల్. మీరు బ్యాక్ చైను ఇవి కూడా బాగా ప్రాక్టీస్ చేయండి. ఇంతకుముందు నేను ఎపిసోడ్స్ పెట్టాను కదా, అవి కూడా ఒకసారి చూసి ప్రాక్టీస్ చేయండి, మీకు ఈజీగా ఉంటుందన్నమాట. కాడకుట్టు అలాగే బ్యాక్ స్టిచ్ ఇవి కూడా ప్రాక్టీస్ చేయండి. గొలుసు కుట్టు అయితే చాలా సింపుల్ అనమాట. ఓకేనా? జస్ట్ మనం ముందు వేసుకున్న చైన్లో నుంచి నీడిల్ తీసుకుంటే మనకి గొలుసు కుట్టు అనేది వస్తుంది. ఓకే, నీడిల్ అనేది ఇలా పైకి తీసేసుకుంటారు. ఎక్కువ టైట్ లాక్కుండా, ఎక్కువ టైట్గా లాగేస్తే ఏమవుతుందంటే క్లాత్ అనేది దగ్గరగా వచ్చేస్తుంది. మీరు గొలుసు కుట్టు వేసినప్పుడు కూడా మరీ ఎక్కువ టైట్ లాగొద్దు, కొంచెం లూజ్ ఉన్నా పర్వాలేదు. టైట్ లాగితే ఏమవుతుందంటే మీరు గొలుసులో నుంచి మళ్ళీ నీడిల్ తీసుకోవాలి కదా, రాదనమాట. కొంచెం పెద్ద చైన్ వేసుకోండి, గొలుసు అనేది కొంచెం పెద్దది వేసుకోండి, మీకు కొంచెం ఈజీగా ఉంటుంది. మరి చిన్న గొలుసు వేయకుండా నేను ఇప్పుడు వేస్తున్నాను కదా, దీని మీద ఇంకొంచెం పెద్దది వేసుకోవచ్చు. కొంచెం పెద్ద చైన్స్ వేసి మీరు ప్రాక్టీస్ చేయండి. ఓకే, మీకు ఈజీగా ఉంటుంది. చాలా చాలా ఈజీ, తప్పకుండా ప్రాక్టీస్ చేయండి, మీకు తప్పకుండా వస్తుంది. ఇలా నీడిల్కి జస్ట్ థ్రెడ్ అనేది ఇలా అందిస్తే సరిపోతుందన్నమాట. Okay friends, thank you so much. ఇంకా వీడియోకి లైక్ చేయకపోతే ముందుగా లైక్ చేసేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి. Thank you friends, thank you, bye.